లాస్ట్ టైం ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత సో చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూస్ రిలీజ్ అనమాట సో నో వన్ ఇన్సిడెంట్ మీ ఇన్ఫ్యాక్ట్ నేను మీటింగ్ జగన్ అని సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ ఈ రిలీజ్ ప్రెస్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా నాన్నని అవమానించారని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగేన్స్ట్ యూ హెవ్ ఎనిథింగ్ టు టెలిబుడ్ దిస్ ఏం జరిగింది ఆ రోజు సో వాట్ మేడ్ ద కంప్లీట్లీ పోట్రింగ్ యూన్ రాంగ్ వే సరే పని పాట లేని కాన్వర్సేషన్ ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీ నుంచి అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగిరూని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగిన ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్టుందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఎట్లుందో ఉందో ఆయన ఆయన్ని క్వశ్చన్ చేసుకోవాలి ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ చేశారు అనమాట సో నో మీ మీటింగ్ జగన్ అని సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ రిలీజ్ ప్రెస్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా ఆనందని అవమానించారు అని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ సో పని పాట లేని కాన్వర్సేషన్లో బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగిరూని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగిరూని ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి లాస్ట్ టైం ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత సో చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ అనమాట సో నో వన్ ఇన్సిడల్ట్ మీ ఇన్ఫాక్ట్ నేను మీటింగ్ జగన్ అని సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ హీ రిలీజ్ ప్రెస్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హెలైప్ చేశారు మా నాన్నే అవమానించారు అని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగేన్స్ట్ యూ హెవెని థింగ్ టు టెల్ దిస్ ఏం జరిగింది ఆ రోజు సో వాట్ మేట్ ద కంప్లీట్లీ పోట్రయింగ్ యూ ఇన్ రాంగ్ వే సే పని పాట లేని కాన్వర్సేషన్లో బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది మాట్లాడాల్సిందేంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది మాట్లాడాల్సిందేంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి